నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి రైల్వే ఆసుపత్రి ఎదుట రైల్వే కార్మికుల నిరసన. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి రైల్వే ఆసుపత్రిలో మౌలిక వసతులు కల్పించి ఆసుపత్రికి వచ్చే రోగుల సౌకర్యార్థం శిథిలావస్థలో ఉన్న అంబులెన్స్ స్థానంలో నూతన అంబులెన్స్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ శనివారం రైల్వే మజ్దూర్ యూనియన్ నాయకుల ఆధ్వర్యంలో రైల్వే ఆసుపత్రి ఎదుట రైల్వే కార్మికులు సిబ్బంది నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మజ్దూర్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ నిన్నటి దినం కొత్తగా విధుల్లోకి చేరిన రైల్వే జూనియర్ క్లర్క్ కి గుండెపోటు వస్తే చికిత్స నిమిత్తం రైల్వే ఆసుపత్రికి తరలించగా మెరుగైన వైద్యం కోసం జిల్లా కేంద్రానికి తరలించడానికి సరైన సమయంలో రైల్వే ఆసుపత్రిలో అంబులెన్స్ సౌకర్యం లేకపోవడంతో అతను మృతి చెందాడు. తక్షణమే రైల్వే ఆసుపత్రిలో మౌలిక వసతులు కల్పిస్తూ ఆసుపత్రిలో నూతన అంబులెన్స్ ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. రైల్వే పై అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకున్న పాపాన పోలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రైల్వే కార్మికుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని రైల్వే అధికారులకు అందజేశారు. రైల్వే ఆసుపత్రి వద్ద ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రైల్వే పోలీసులు గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
వాళ్ళకి ఏం తెలుసు? ప్రైవేట్ అంబులెన్స్ తీసుకోవాలంటే ఎక్కడి నుంచి తెచ్చుకుంటావు? మన గుత్తిలో ఎన్ని ప్రైవేట్ అంబులెన్స్లు ఉన్నాయి? చిన్న దెబ్బ తగిలినా కూడా రిఫరెన్స్ చేసుకోవాలంటే గిన ఆరు వేలు, మూడు వేలు, నాలుగు వేలు వెహికల్ పెట్టిపోతున్నాం. ఎన్ని రోజులు ఎన్ని రోజులు భరించాలా? ఇది కరెక్ట్ నా గబ్రేజ్? ఈ మొండి వైఖరి అమలుస్తున్న సిఎంఎస్ గారికి, ఆమె ఒక మహానురాలు ఉండే సిఎంఎస్ గజలక్ష్మి, ఇంత ఘోరంగా సంవత్సరం పైన గుంతకల్ డివిజన్ ఉందా? ఒక ప్రెగ్నెంట్ లేడీ ఎనిమిదో నెలలో కొద్దిగా ఆమె యాతన పడింది. ఏమి భోజనం టైం అవుతుందేమో, కొద్దిగా చెప్తే ఆకలి కానీ కడుపు మంటకు ఆకలి ఏం కనపరాదు. నేను చెప్తున్నాను, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. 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 మన వాయిస్ వాళ్ళకి వినపరాలేదేమో, వాళ్ళ చెవులు మూగపోయినాయేమో. We want justice. We want justice. We want justice.
వెంటనే అంబులెన్స్ ని, వెంటనే అంబులెన్స్ ని, వెంటనే అంబులెన్స్ ని, వెంటనే అంబులెన్స్ ని.